రాజు దగ్గర డబ్బు తీసుకున్న అతను డబ్బుని చూసి మురిసిపోతూ ఉంటాడు. ఇక ఆ డబ్బు కట్లను లెక్క పెట్టుకుంటూ సంతోషంతో నవ్వుతూ ఉంటాడు. ఇప్పుడు నాకు దొరికింది ఓ బంగారు బాతు. ఆ బాతులో నుంచి రోజుకో బంగారు గుడ్డు వస్తుంది. ఆ బంగారు బాతు గుడ్డుని అలాగే బాతుని రెండింటినీ నేను సొంతం చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ అవకాశాన్ని నేను వదిలిపెట్టను. పాపం రాజ్ పిచ్చివాడు. ఆ నిజం ఆ రహస్యం ఎప్పటికీ నేను బయట పెట్టను. అలాగని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు కూడా తీసుకోకుండా ఉండను. ఎప్పుడూ ఇలా డబ్బు నాకు అందుతూనే ఉండాలి. ఇప్పటికే నెలలో నాకు 4 సార్లు ఇంత డబ్బు ఇచ్చాడు. ఇది ఐదోసారి. ఇంత డబ్బుని ఎవరు వదులుకుంటారు? ఆ రహస్యం నువ్వు చెప్పమన్నా నేను చెప్పను, ఎవ్వరికీ చెప్పను. డబ్బు ఎవరికి చేదు. ఇంకా ఇంకా రాజుకి నేను బ్లాక్మెయిల్ చేసి డబ్బు ఇంకా ఇంకా నేను తీసుకుంటాను. పాపం పిచ్చివాడు రాజ్. ఆ బిడ్డకి తండ్రి కాదు, ఆ బిడ్డ తల్లితో ఎలాంటి సంబంధం లేదు. అయినా ఇదో ఒక రహస్యంలా చేసి నేను డబ్బు బాగానే గుంజుతున్నాను. ఈసారి ఈ 10 లక్షలతో కాదు, కోటి రూపాయల వరకు టెండర్ పెడతాను. లేదంటే మీ ఇంటి మధ్యలో నిలబడి నిజం చెప్పేస్తాను అని బెదిరిస్తే కోటి రూపాయలు అలా తీసుకొచ్చి నా కాళ్ళ ముందు పెడతాడు అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు అప్పు వస్తుంది. అప్పు చిటికి వేసి పిలవడంతో ఎవరా అబ్బా అని వెనక్కి తిరిగి చూస్తాడు ఆ చిటికి సౌండ్కి. ఇక అప్పుని చూసి, ఎవరమ్మాయి నువ్వు, ఏంటి ఇక్కడికి వచ్చావు, ఎవరు కావాలి నీకు అని అనడంతో నువ్వే కావాలి అని అంటుంది. నేనా? నేను కావాలేంటి, ఇంతకీ నువ్వెవరివి అని అంటాడు. నా పేరు అప్పు అంటారులే. అలా అని నీ డబ్బుని అప్పడడానికి నేను రాలేదు. ఈ డబ్బు నీకు ఎలా వచ్చిందో తెలుసుకుందామని వచ్చాను. ఇంతకీ నేనెవరో నీకు చెప్పలేదు కదా, నేను పోలీస్ ఆఫీసర్ని అని అనగానే, ఏ ఏం చేస్తున్నావు నువ్వు, ఇదంతా డ్రామా చేస్తున్నావని నాకు తెలుసు. నేను డబ్బు తీసుకోవడం చాటుగా వెనక నుండి నువ్వు చెట్టు చాటును నిలబడి చూసావు. నన్ను కావాలని బాధ పెట్టి నన్ను భయపెట్టి డబ్బు తీసుకువెళ్ళాలని అబద్ధం ఆడుతున్నావు. అసలు నువ్వు పోలీసులాగున్నావా? నీ మొహం పోలీసులా ఏడ్చిందా? అసలు నువ్వు పోలీసే కాదు. నువ్వు చెప్తే వినడానికి నేనేమి పిచ్చివాణ్ణి కాదు. నీకంటే 10 ఆకులు ఎక్కువ చదివిన వాణ్ణే. అందుకే కదా అలాంటి వాళ్ళ కుటుంబంలో ఓ రహస్యాన్ని నా గుండెల్లోనే పెట్టుకొని డబ్బు తీసుకుంటున్నాను అని అనగానే అప్పు ఇలా అంటుంది, నువ్వు డబ్బు తెచ్చావు, ఇది ఎవరి దగ్గర తెచ్చావు, ఎలా తెచ్చావు, ఏ కారణంతో తెచ్చావు, వివరాలు నాకు చెప్తావా, లేకపోతే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళమంటావా అని అనగానే, పద స్టేషన్లోనే తేల్చుకుందాం, అసలు నువ్వు పోలీసువే కాదు, నిన్ను నేను జైల్లో పెట్టిస్తాను అని అంటాడు ఇక రాజు దగ్గర డబ్బు తీసుకున్న అజ్ఞాత వ్యక్తి.
ఇప్పుడు ఏంటంటావు, నేను పోలీస్ కాదంటావు అంతేనా అని అప్పు అంటుంది. అవును, పదో పరకో గురించి నా దగ్గరకు వచ్చావని నాకు తెలుసు. నన్ను భయపెడితే ఓ 1000 2000 ముట్ట చెప్తానని ఇలా చేస్తున్నావని నాకు తెలుసు అని అనగానే ఇక గట్టిగా ఒక్కటిస్తుంది అప్పు. ఇప్పుడు అర్థమైందా పోలీస్ దెబ్బ ఎలా ఉంటుందో? నేను పోలీస్ అని నీకు ఇప్పటికైనా అర్థమైందా, లేదంటే మరో టెస్ట్ చేస్తావా అని అనగానే ఇక ఒక్క దెబ్బకి పళ్ళు రాలిపోవడంతో ఆ పళ్ళుని చేత్తోనే వేసుకుంటూ, అమ్మో నువ్వు పోలీసే, పళ్ళు రాలగొట్టావంటే నువ్వు ఖచ్చితంగా ఒక్క దెబ్బకే పళ్ళు రాలిపోయినాయి అంటే నువ్వు పోలీసువే. మేడం మేడం నన్ను క్షమించండి, నాదే తప్పు లేదు, నాకేం తెలీదు, ఈ డబ్బు కూడా నాకేం తెలీదు, అతను నా దగ్గర ఉంచమన్నాడు అందుకనే ఉంచాను అని అనగానే కాలర్ పట్టుకొని రోడ్డు మీద ఈడ్చుకొస్తూ ఉంటుంది అప్పు. ఇలా అయితే నువ్వు చెప్పవురా, నేను పోలీస్ స్టేషన్లో పెట్టి 4 ఉతికితే అప్పుడు చెప్తావు, పద స్టేషన్కి అంటూ చొక్కా పట్టుకొని ఇక వాడిని లాక్కెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోపు అతను ఏం చేస్తాడంటే తన చేతిలో ఉన్న ఫోన్ని రాజ్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి రాజ్ వినేటట్టు పైకి మాట్లాడతాడు. నన్ను వదిలేండి, మీరు పోలీస్ అంటున్నారు, నాకు భయంగా ఉంది. ఇప్పుడు కానీ నన్ను స్టేషన్కి తీసుకువెళ్తే వాళ్ళు నన్ను 1.25 లక్ష ప్రశ్నలు అడుగుతారు. అప్పుడు నేను కానీ నిజం చెప్పానంటే ఓ కుటుంబమే అన్యాయం అయిపోతుంది. దయచేసి నన్ను వదలండి అని అంటూ ఉంటాడు. ఆ మాటలన్నీ రాజ్ వింటాడు. రాజ్ విని షాక్ అయిపోతాడు. ఆ తర్వాత అప్పు వాడితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పు గొంతు గుర్తుపట్టిన రాజ్ అప్పు అనుకుంటా, అప్పుని కావ్య పంపించినట్టుంది. ఇందాక నా ఫోన్ తీసుకొని ఫోన్ నెంబర్లో వాడి అడ్రస్ తెలుసుకొని అప్పుని పంపించినట్టుంది. అప్పు తనదైన స్టైల్లో నిజం రాబట్టాలని చూస్తుంది. ఒకవేళ నిజం రాబడితే ఇక్కడ ఎన్ని గుండెలు ఆగిపోతాయో వాళ్ళకి తెలీదు. వెంటనే వాడిని అదుపులోకి తీసుకోకుండా ఆపాలి అని చెప్పి కావ్యని పిలుస్తాడు. కావ్య ఎక్కడున్నావు నువ్వు, కావ్య అని పిలుస్తూ ఉండగా కావ్య, అబ్బబ్బా బాబుకి స్నానం చేయించి వస్తున్నానండి, ఇంతలోనే ఎందుకు అలా అరుస్తున్నారు అని అంటే, అరవడం కాదు, అక్కడ కొంపలు అంటుకుంటున్నాయి, నువ్వే వెంటనే మీ చెల్లితో మాట్లాడి వెంటనే ఆపాలి అని అంటే, మా చెల్లితో నేను మాట్లాడడం ఏంటి, ఆపడం ఏంటి, ఏం ఆపాలండి అని అంటుంది. అదే ఎవరిదో అడ్రస్ ఇచ్చి మనిషిని పట్టుకోమన్నావు కదా, పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళమని చెప్పావు కదా, అది ఆ విషయం గురించి మాట్లాడుతున్నా. ఏం చేస్తావో నాకు తెలీదు, వెంటనే అప్పుని వెనక్కి వెళ్ళిపోమని చెప్పు, వాణ్ణి వదిలేయమని చెప్పు. వాణ్ణి కానీ స్టేషన్కి తీసుకువెళ్తే మన కుటుంబం పరువు పోతుంది, పరువు పోవడంతో పాటు ప్రాణాలు కూడా పోతాయి, చెప్పింది చెయ్యు అని అనగానే కావ్య షాక్ అవుతుంది. ఏంటండి ఎప్పుడూ లేనిది ఇలా మాట్లాడుతున్నారు, వాడెవడు మీ దగ్గర డబ్బు తీసుకున్న వాడిని అరెస్ట్ చేయిస్తే ఇక్కడ గుండెలు ఎందుకు ఆగిపోతాయి అని అంటుంది. ఆ వివరాలన్నీ ఇప్పుడు నేను చెప్పను, ముందు చెప్పింది చెయ్యు, వాణ్ణి వదిలేసి అప్పుని వెళ్ళిపోమని చెప్పు.
లేకపోతే నేను నీ కళ్ళ ముందు ఉండను, నేను బ్రతకను. ఇంట్లో జరిగే పరిణామాలకి నువ్వే బాధ్యురాలు అవుతావు అని అనగానే కావ్య షాక్ అయిపోయి అప్పుకి ఫోన్ చేస్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది? భయంకరమైన ఆ రహస్యం ఏంటి? కావ్య తెలుసుకుందా? రాజుని అంతగా ఇబ్బంది పెట్టిన ఆ రహస్యం ఏంటో మరి కావ్య తెలుసుకొని కావ్య ఏం చేసింది? ఊబిలో ఇరుక్కుపోయిన రాజుని కావ్య కాపాడిందా? మరి ఏం జరగబోతుందో రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. రాజు దగ్గర.